కాంగ్రెస్ పార్టీ ఆవిష్కరణ దినోత్సవం సందర్భంగా మండల అధ్యక్షుడు నర్సింలు ఆధ్వర్యంలో మూడు చింతలపల్లి మండల కేంద్రంలో పార్టీ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ మంద శ్రీనివాస్ రెడ్డి, సీనియర్ నాయకుడు లక్ష్మారెడ్డి, గ్రామ అధ్యక్షుడు భూపాల్ రెడ్డి, నాయకులు నర్సింలు, ఉప సర్పంచ్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రోగ్రాం చేయబడింది. దీని ముఖ్య అతిథిగా వచ్చిన మండల శాఖ అధ్యక్షుడు బొమ్మలపల్లి నరసింహ గారికి, మా వైసీపీ ఎంపీ పి సీనన్న గారికి, ఇతర గ్రామ పెద్ద కాంగ్రెస్ సీనియర్ నాయకులకు ఫస్ట్ పేరు పేరున వందనం. ఆ తర్వాత ఏంటంటే ఈరోజు మన ఊర్లో గ్రామ గ్రామ జెండా కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి వచ్చి దీనికి వచ్చేసిన ప్రజాప్రతినిధులందరికీ ధన్యవాదాలు. ఇంకొకటి ఏంటంటే ఈరోజు మన ఆరు గ్యారంటీల పథకాలు అమలు కార్యక్రమాన్ని దరఖాస్తుల స్వీకరణ ప్రోగ్రాం స్టార్ట్ చేయమైంది. దీనికి కూడా ఇక్కడ వచ్చేసిన అందరికీ దరఖాస్తులు తీసుకొని మా గ్రామంలో ప్రతి ఒక్కరికి పేదలకు కానీ ప్రతి ఒక్కరు ఉన్న అర్హులకు కానీ కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తామని చెప్తున్నాము. ఆ తర్వాత మా నరసింహ గారు మాట్లాడుతున్నారు.
మన జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మండల పార్టీ అధ్యక్షుడు నరసింహ గారి ఆధ్వర్యంలో ఈ గ్రామ కమిటీ అధ్యక్షుడు భూపాల్ రెడ్డి గారు, మండల ఎంపీ వైస్ ఎంపీపీ శ్రీనివాస్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు నరసింహులు గారు, వేణు గారు, రాజు గారు, ఇక్కడికి విచ్చేసిన కొల్తూరు గ్రామ మాజీ ఉప సర్పంచ్ గారు, వివిధ హోదాలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆరు గ్యారంటీల మీద ఈరోజు మొదటి రోజు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ప్రతి గ్రామంలో రాష్ట్ర స్థాయిలో ఈరోజు మా మండలంలో ప్రతి మండలంలో గ్రామ సభలు నిర్వహించి రెండు గ్రామాలను ఎంపిక చేసి ఈరోజు ఆరు గ్యారంటీల మీద కూడా అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఇటు పోతారం కానీ అటు కేశవాపూర్ గ్రామాలలో, అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా విలేజ్ వైజ్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రతి గడపకు తీసుకుపోయి ప్రతి ఒక్కరికి మనము మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో ప్రతి ఇంటికి పోయి మనం చెప్పినాం కాబట్టి వాళ్ళకి న్యాయం తప్పకుండా నిరుపేద నుండి మనము మొదలుకొని వాళ్ళకు అవకాశం ఫస్ట్ ఇచ్చి సెకండ్ క్యాడర్ సెకండ్లా అట్లా ఇచ్చుకుంటూ ప్రతి ఒక్క నిరుపేదకు న్యాయము ఇన్ని రోజులు జరగలేదు, నిరుపేదకు జరగలేదు, ఉన్నోరికే అయింది కాబట్టి ఇప్పుడు మనము దాన్ని ఆశించకుండా తప్పకుండా గుడిసె ఉన్న వాళ్ళకు నిరుపేదకే మనం చెందించినట్టయితే మనం రేవంత్ రెడ్డి గారిని మంచి అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాము. మనకు కూడా రేపు రాబోయే ఎలక్షన్లో కూడా మనకు మంచి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా నిరుపేదకే ఫస్ట్ ప్రియారిటీ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ తరఫున మా అందరి తరఫున మరొకసారి తెలియజేస్తాం.
చింతలపల్లి గ్రామంలో మూడుచింతలపల్లి మండల కేంద్రంలో నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా బొమ్మలపల్లి నరసింహ యాదవ్ గారికి, అలాగే మా సీనియర్ నాయకులు లక్ష్మారెడ్డి అన్న గారికి, అలాగే గ్రామశాఖ కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు భూపాల్ రెడ్డి గారికి ఈ ఈ ప్రోగ్రాం నిర్వహించడానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి వారి అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యా ఆరు గ్యారంటీలకు ఆల్రెడీ ప్రమాణ స్వీకారం రోజున మా ప్రియతమ నేత శ్రీయుత గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు ఆర్టీసీ బస్సు ప్లస్ ఐదు లక్షల నుండి పది లక్షలకు ఆరోగ్య బీమాను ఆల్రెడీ రెండు ప్రమాణ స్వీకారం రోజే ఇచ్చినందుకు అతనికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
హలో, ఒక ఐదు నిమిషాలు నేను మీటింగ్లో ఉన్నా.
అదేవిధంగా మిగతా ఐదు గ్యారంటీలు ఏవైతున్నాయో ఈరోజు ప్రతి విలేజ్లో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున ప్రతి గ్రామంలో గ్రామ శాఖలు నిర్వహించి, గ్రామ సభలు నిర్వహించి రెండు మా మండలంలో రెండు గ్రామంలో రెండు గ్రామాలను ఎలక్ట్ చేసి, ఒకటి పోతారం, రెండోది కేశాపూర్ గ్రామంలో అప్లికేషన్లు దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. దీనికి మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ పేరు పేరున ఈ కార్యక్రమాన్ని ప్రతి పేదింటి గడపకు తీసుకెళ్లి ఇట్టి పథకాలను ఎవరైతే అర్హులున్నారో పార్టీలకు అతీతంగా ఎవరికైతే చెందాలో వాళ్లకు తీసుకెళ్లి ఈ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన హామీలను ప్రతి గడపకు చేర్చి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసి కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ నూట నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన మూడుచింతలపల్లి మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చిన మన కాంగ్రెస్ నాయకులు మరియు ఇక్కడ ఉన్న మన వైస్ ఎంపీపీ గారు మరియు లక్ష్మారెడ్డి అన్న, మన వేణన్న, నర్సింహులు, మన రాజేంద్ర ప్రసాద్ అన్న, ఇక్కడ ఉన్న గ్రామ కమిటీ అధ్యక్షులు భూపాల్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఉప సర్పంచ్ మా వెంకటరెడ్డి గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు మండల ఆధ్వర్యంలో ఇక్కడ ఏది ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాము. అలాగే కాంగ్రెస్ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలలో రెండు ఇంతకు ముందుకే నా ఏ రోజు అయితే ప్రమాణ స్వీకారం రోజు ఇచ్చిర్రో ఇంకా నాలుగు గ్యారంటీలు కూడా ఆవిర్భావ దినోత్సవం రోజు నుంచి స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాము. ఈరోజు ప్రతి మండలం మొత్తంలో, రాష్ట్రం మొత్తంలో కూడా గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. అలాగే రెండు గ్రామాలను ఏది ఇరవై ఎనిమిదవ తేదీ రోజు కేశవరము, పోతారం రెండు గ్రామాలలో కూడా ఏది కేశవపూర్లో అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ ఒక్క రోజే కాకుండా ఇది ఆరవ తేదీ వరకు గ్రామ పంచాయతీలో సెక్రటరీ కానీ అందరు తీసుకుంటారు. ఒకే రోజు అయిపోతుంది గ్రామ సభ అయిన రోజు అనేది కాకుండా ఆరవ తేదీ దాకా ఉంటుంది. ఆ తర్వాత కూడా ఎవరన్నా అందుబాటులో లేకపోతే కూడా మండలంలో కూడా తీసుకుంటారు. ప్రతి ఒక్కరిని కాంగ్రెస్ కార్యకర్తను మనము లేపుకుంటూ బయట ఏది అందరు గ్రామాలలో దింపుకుంటూ ప్రజల దగ్గరకు పోయి అందరి సహాయ సహకారాలతో మనము పేదలకు అన్ని సంక్షేమ పథకాలు అందే విధంగా మన కాంగ్రెస్ పార్టీ చూస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.